వెళ్ళు మీ ఇంటికి వెళ్ళు,
ఏం రా ఇంటికి వెళ్ళాను కానీ కొడతావా నువ్వు?
వెళ్ళు మీ ఇంటికి వెళ్ళు,
ఎట్లా కొడుతుండు చూడండి ఇందాక.
వెళ్ళు మీ ఇంటికి వెళ్ళు.
ఏంది నువ్వు చెప్పేది నేను వినేది అన్నట్టు చూసావాడు ఎట్లా చూసాడో.
అయి నాయి.
బా చెయ్యిరా చెయ్యిరా, ఆ చెయ్యి నొప్పి.
కూర్చో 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 కూర్చో,
ఆడు కూడా డప్పులు కొడుతున్నాడమ్మా.
ఎక్కు. ఏయ్ ఏయ్ మీ ఇంటికి వెళ్ళవా?
వద్దు వదిలి, వాడే ఎక్కుతాడు వదిలేసి. గట్టికి పిలువమే.
రే
హేమంత్ చియా పిలుస్తుంది చూడు.
ఏ నువ్వు పిలిస్తే నేను పలకాలా?
ఏయ్ గుండు
చూడయ్యా ఏం కనిపిస్తుందో చూడు, బాగా చూడు.
చెయ్యి జాగ్రత్త అమ్మాయి. గుండు లెక్క కూడా లేదు అసలు ఆడికి. ఎందుకు నెడుతున్నావురా? కాడు మసిరిగోనే వద్దు తీమాకమ్మే, వాడు అదే పట్టుకొని వెళ్ళాడు ఇప్పుడు చూడు. బా నువ్వు భలే తీయొద్దమ్మే, వాడు దాన్నే పట్టుకుంటాడు.
లాక్కోపో మీ ఇంటికి లాక్కెళ్ళు ఇంకా.
ఇగో చూడు, ఇగ వదలడు ఇక దాన్ని.
లాక్కో.
శ్రీ వాడు చెయ్యి నొప్పి వచ్చింది, తీసేదాన్ని.
తీరా చేతి.
వెళ్ళదు కూడా అది, అది పని చేయట్లేదు సరిగా. ఇక పెట్టనీడు చూడు, అది వర్క్ అవ్వట్లేదు. నువ్వెందుకు తీసావు దాన్ని? ఇప్పుడు ఆడ తీస్తాడు చూడు.
ఏయ్ మీ ఇంటికి వెళ్ళరా, వెళ్ళు. ఈ సూట్ కేసు నెత్తి మీద పెడతా, వెళ్ళిపో,
చాని భారీ రచ్చ
సరేనా? ఇదే ఇదే
ఎక్కువ కాడు మాకు.
నువ్వు పడుతు.
ఏ రా చూసింది ఏది వదిలిపెట్టావా? ఎవరేం చేస్తారో అది చూసి అది చేస్తావా నువ్వు? అది చూడు మా ఎట్లా లాగుతున్నాడో. ఒరేయ్ చేతికి ఇంజక్షన్ పెట్టుకున్నావా, వాచ్ పెట్టుకున్నావా నువ్వు?
ఏయ్ కాతే సుయికే రొక్క కాయకే రొక్క ఉంటుతూ అసలా.
పగిలిపోయిద్రా. అర్రే రే రే రే
ఏ మింటికెళ్ళు,
బడమత్
ఊరికే మమ్మల్ని సతాయించడానికి వస్తాను వీడికి. ఏంది
ఆప్క
నాది బ్యాగ్.
గుండు బ్యాగ్ వాళ్ళదంట. వాళ్ళదంట. అమ్మో ముద్దు పెడుతుండే వాడు వచ్చి. ఏమమ్మా అంత ముద్దు వచ్చింది, కూల్ చేస్తున్నావు తల్లి.
ఐస్ చేస్తున్నాడు వాడు.
బ్యాగ్ మాది అనగానే చూసావా ఎట్లా ముద్దు పెడుతున్నాడు నీకు వచ్చి.
నిజమే కదా కదా చున్నీ లాగ్గొడుతున్నాను. మాది లే, మాది.
అది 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 ఏమరా ఎందుకన్నా మరి బ్యాగ్ మాది అని? అట్లా కొట్టి చేయకూడదు, కూల్ చేసి తీసుకోవాలా. ఏయ్ ఏం చేస్తున్నావురా నువ్వు? కొట్టి కూల్ చేస్తున్నాడు అమ్మేవాడు. ఒరే ఒరే ఏయ్ లే హేమంత్ చూడు జన్మ. ఏయ్ ఏయ్ వదులు వదులు తల్లి, వదులు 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 వదిలేసే, వదులురా వదలరా వదులు, ఊట ఊట వదులు. ఏ అమ్మో కొట్టేసి ముద్దు పెడుతున్నాడు అమ్మే నీకు.
లేదు అలా లేను.
అంటే తిరిగి నువ్వు కొడతా అందుకు కూల్ చేస్తున్నాడు తెలుసా.
ఏ బ్యాగ్ మాదిలే, పో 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 పో, మాది.
ఓకే మరి
ఏ మాది, వదులు వదులు,
सरस्वती तुम दो दिन खाओ चको बाटी खाओ चको खाने करो चो माने छो बेटा मम्मा
మాది.
గుండు మాది అని చెప్పు, తీసుకో మాది తీసుకోమన్నది తీసుకోది, మన బట్టలే దాంట్లో ఉన్నాయి.
हेमंत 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 दिगो इरफा मान दिगो हेमंत दिगो
ఏ పో పో నువ్వు పో.
ఆహా మాది తీసుకోకుండు. ఎందుకు చూపించావు అమ్మే వాడికి అది? ఇప్పుడు వదిలిపెట్టడు దాన్ని, లోపల పెట్టది,
रेदला काई एल्ले रेदर रंग
వాడికి చెయ్యికి తగిలిద్ది మా.
వస్తుంది పాప, నువ్వు పీకంగానే మేము వచ్చినట్టుగా
ఏంది మళ్ళాను?
పీకంగానే వచ్చింది పాప, మేము పీకించుకున్నట్టుగా.
అయ్
ఏ మాది లే,
बाबा ने बुलाइए तो थियो मेरे
మీ ఇంటికి వెళ్ళి వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి. నువ్వు ఎందుకు వచ్చావు అసలు మా ఇంటికి?
నువ్వు చెప్పకుండా మీ ఇంటికి వెళ్ళి చియాను అని, ఇది నా ఇల్లు అని చెప్పు.
అసలు మా ఇంటికి ఎందుకు వచ్చా?
నీ ఇంటికి ఎవరు వచ్చారు? మా ఇంటికి వచ్చాం మేము,
నువ్వు ఎందుకు వచ్చావు అసలు? వీడికి చేపల కూర కావాల్సి వచ్చింది ఇంత లేట్.
మా అమ్మ దగ్గర.
बीस रुपये
ఏం తింటున్నావురా నువ్వు? ఏం తింటున్నా?
చపాతి రొట్టె రొట్టె మా खाऊंगा।
ఏం పెట్టేది నీకు? నాకే సరిపోవాయి.
పెడతాడమ్మే వాడు.
మాకే సరిపోవు.
గుండు అమ్మమ్మ కంట పెట్టు తల్లి, పెట్టు, ఆమె పెట్టు, పెడతాడు వాడు.
తినండి.
ఆమంట పెట్టు.
బాగుందా?
ఏయ్.
మా ఏంది మా దోమలు ఈగలు ముసురుతున్నట్టు ముస్తున్నాయి. ఇక చాలులే అమ్మే.